ఇది Telukunchi గ్రామం. అందమైన మనసుల మేళవింపు కలిగిన Telukunchi గ్రామం ఇది. ఇచ్చాపురం నియోజకవర్గం, ఇచ్చాపురం మండలంకి సంబంధించిన Telukunchi గ్రామం మా గ్రామం నుంచి సుమారు పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గ్రామానికి ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? విదేశాల నుంచి వలస పక్షులు వచ్చి ఇక్కడ ఆశ్రమం ఉంటాయి. అది ఒక్క ఈ గ్రామంలోనే ఉంటాయి. ఎంత దూరం నుంచో వచ్చి, చాలా వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉంటాయి. అందుకే Telukunchi గ్రామానికి ప్రత్యేకత ఉంది. అయితే ఈరోజు మా గ్రామం నుండి శ్రీ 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 నీలకంఠేశ్వర హెల్పింగ్ హ్యాండ్స్ నుంచి సహాయం చేయాలని వచ్చాము ఈ ఊరు. చూడండి, ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆ పిల్లలు ఇద్దరు అమ్మా నాన్నలని ఒకేసారి కోల్పోయి చాలా ఇబ్బందులు గురైపోయారు. అందుకు మా వంతు సాయంగా వాళ్ళ చదువుల నిమిత్తం కొంత పైకాన్ని మేము వాళ్ళ పెద్దలకు అప్పగించడం జరిగింది. ఈ వీడియో ద్వారా స్ఫూర్తి పొందిన యువత సహాయం చేయదలుచు కోరుకున్న వాళ్ళు అక్కడున్న ఆ ప్రజలను సంప్రదించి వాళ్ళకి సహాయం చేయాలనే ఒక సదుద్దేశంతో చేస్తున్న ఈ వీడియో, ఈ కార్యక్రమం అందుకోసమే. ఎందుకంటే ప్రచారం లేకుండా ఎవరికీ తెలియదు ఎవరికి ఏమి అవసరం ఉందో. కాబట్టి ఈ పిల్లలకు కొంత మొత్తంలో అయితేనేం, ఆశ్రమం అయితేనేం కొంత అవసరమని అందరికీ అనిపించింది. కావున మా వంతు సహాయాన్ని మేము చేసాం. మీకు తోచినట్టు సహాయాన్ని చేయాలంటే ఆ గ్రామానికి వెళ్ళి మీరు కూడా ఆ పిల్లలకు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. మీ వంతు సహాయాన్ని వాళ్ళకి అందించినట్లయితే వాళ్ళకి కూడా చాలా పూరే పూరే గుడిసెలో ఉండాల్సిన పని ఉంది ఈరోజు. కానీ అమ్మా నాన్న లేని ఆ జీవితం అనుభవిస్తే కానీ తెలియదు. ఎందుకంటే అమ్మ లాలన, నాన్న పాలన వాళ్ళకి కరువై కరువైపోయింది. ఆ కరువుని మనం తీర్చాలనే ఒక ఉద్దేశంతో బయలుదేరిన ఈ యువత హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా చాలా సహాయం చేయాలని ఇంకా కోరుకుంటున్నారు అందరినీ. ఎందుకంటే ఆ పిల్లల్ని ఆదుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది. చాలా చాలా పేదరికంలో ఉన్నారు. అమ్మా నాన్నలు లేని ఆ జీవితం ఎంత దుర్భరంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాంటి ఆ పిల్లలను మనం అందరం ఆదుకుని వాళ్ళకి ఒక జీవితం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అందరి తరపున వేడుకుంటున్నాను. ఇది కమలాయి పుట్టుక నుంచి వచ్చిన యువత అభిప్రాయం. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ చెట్లపైన విదేశీ పక్షులు నివాసం ఉంటాయి. ఎంత అందంగా ఆనందంగా గడిపేస్తుంటాయి. ఎంతటి పచ్చని ఈ పరిసరాలు అప్పుడప్పుడు విషాదకరంగా ఇలాంటి కొన్ని కొన్ని చూడాల్సిన అవసరం ఉందని వస్తుందని అనుకోరు. కానీ ఏం చేస్తారు, ఇలాంటి పరిస్థితులు వచ్చి అందరినీ బాధ పెడుతుంటాయి. చూడండి, పురాతనమైన ఈ గ్రామ కట్టుడు కట్టుబాట్లు, ఆ కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. కాబట్టి గ్రామం సందర్శించాలనుకుంటే వెళ్ళి ఒక విహారయాత్రగా వెళ్ళి సందర్శించవచ్చు. ఆ పక్షులు వచ్చేటప్పుడు, విదేశీ పక్షులు వచ్చేటప్పుడు మనమంతా చూసుకుని రావచ్చు. కానీ ఆ ప్రాణాలకు ఏమి మాత్రం అపాయం కలిగిస్తే గ్రామమంతా ఒకటే, ప్రాంతమంతా ఒకటే వెలివేయడం జరుగుతుంది. ఎందుకంటే అవి కల్మషం లేని పక్షులు, ప్రాణాలు కాబట్టి. అందుకు కట్టుబాట్లతో ఉన్నటువంటి ఆ గ్రామం మాకు నచ్చింది. చూసారా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళి రావచ్చు. ఇది మా యువత యొక్క అభిప్రాయం. డియర్ ఫ్రెండ్స్, మీకు సహాయం కోరే వాళ్ళు, సహాయం చేయాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి రావచ్చు. మేము కూడా తిరిగి ప్రయాణంలో మా గ్రామానికి చేరుకున్నాం. చేరుకునే మధ్యలో ఇవే ఆలోచనలు మమ్మల్ని కొంత ఉదార స్వభావంతో ఆలోచించేటట్లు చేశాయి.